శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపది యందు కరుణ. ఖాండవవన దహన సమయమందు శ్రీకృష్ణుడు మయుడు అను దానవుని రక్షించెను. మయుడు కృతజ్ఞతాపూర్వకంగా పాండవులకు ఒక సుందరమైన సభాభవనాన్ని నిర్మించి ఇచ్చెను. మయసభ ఎంతో విచిత్రమైనది. ఆ భవనమందున్నది లేనట్లుగాను లేనిది ఉన్నట్లుగాను కనపట్టును. సభా మధ్యమున జలాశయమున్నట్లుగా జలమున్న చోట ఏమీ లేని ప్రదేశముగా భ్రమను కలగజేయును. రాజసూయ యాగము ముగిసిన తర్వాత దుర్యోధనుడు తన సోదరులతో కలిసి మయసభను వీక్షించుటకై యత్నించెను. అక్కడ జలాశయము లేనట్లు భ్రమింపజేయు నేల మీద కాలిడి కాలు జారి నీటిలో పడెను. అది కన్న ద్రౌపది నవ్వసాగెను. నవ్వు నాలుగు అందాల చేటన్నట్లు ఈ నవ్వే మహాభారత యుద్ధానికి దారితీసినది. తనను అపహాస్యము చేసిన ద్రౌపది మీద మరియు పాండవుల మీద ప్రతీకారము తీర్చుకొనదలచి దుర్యోధనుడు ధర్మరాజును రప్పించి తన మామ శకుని సహాయంతో మాయాద్యూతమును ఓడించెను. ధర్మరాజు జూదమునందు తన రాజ్యమును, సకల సంపదలను, తుదకు తన తమ్ములను, తన భార్య ద్రౌపదిని పందెముగా నుండి ఓడిపోయెను. జూదము సర్వనాశనకారి, మనుజులను భ్రష్టులను చేయును. దుర్యోధనుడు మదాంధుడై ద్రౌపదీదేవిని సమకీడ్చుకొని వచ్చి రమ్మని తన తమ్ముడు దుశ్శాసనుడికి ఆదేశము నొసగెను. అన్న ఆజ్ఞ ప్రకారము దుశ్శాసనుడు ద్రౌపదీదేవి కేశముల బట్టి నిండు సభలో ఈడ్చుకొని వచ్చెను. అంతటితో ఆగక ఆమె చీరలను ఒక్కొక్కటిగా ఒలువనారంభించెను. సభలోని పెద్దలందరూ మిన్నకుండిరి. పాండవులని సహాయులు. చివరకు ద్రౌపది తన మరవిని వారెవ్వరూ లేరా అని గ్రహించి ఆర్త జన రక్షకుడైన దీనపాలకుడైన శ్రీకృష్ణ భగవానుని ఎలుగెత్తి ప్రార్థించెను. శ్రీకృష్ణుడు ఆమె మొరాలించి అభయమునిచ్చెను. దుశ్శాసనుడు ఎంత ప్రయత్నించినా ఆమెను వివస్త్రగా చేయజాలకుండెను. ఒకదాని వెనుక మరి ఒక చీర ప్రోవుపడుచుండెను. దుశ్శాసనుడు అలసిపోయెను. వానికి చెమటలు పట్టసాగెను. వాడు తన ప్రయత్నం విరమించుకొనెను. ధృతరాష్ట్రుడు పాండవులకు జూదమునందోడిన రాజ్యాన్ని తిరిగి ఇచ్చివేశెను. కానీ దుర్యోధనుడు తిరిగి జూదమాడుటకై ధర్మరాజును పిలిచెను. జూదమును ఓడిపోయిన వారు 12 ఏళ్ల వనవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము చేయవలనని ఒప్పందమైనది. ధర్మరాజు తిరిగి జూదమాడి మరలా ఓడిపోయెను. రాజ్యభ్రష్టుడై అన్నదమ్ములతో భార్యతో వనవాసానికి ఎగెను. వనవాసమునందు కూడా దుర్యోధనుడు పాండవులకు కష్టాల పాలనరించసాగెను. ఒకమారు దుర్యోధనుడు తన సేనలతో దూర్వాసముని మెప్పించి తాము తన సస్య సమేతంగా మధ్యాహ్న సమయం ద్రౌపది భుజించిన తర్వాత పాండవుల వద్దకు భోజనానికై వెడలడు అని ప్రార్థింప దుర్వాసముని వారి మాటలను మన్నించెను.
ధర్మరాజు సూర్యభగవానుని ప్రసన్నునిగా చేసుకొని ఒక అక్షయ పాత్రను సంపాదించెను. ద్రౌపది భుజించినంత వరకు పాత్ర నిండుగా ఉండును. ఆమె భోజనం చేసిన తర్వాత పాత్ర ఖాళీ అగును. దుర్యోధనుడికి ఈ విషయం తెలియను. కోపధారి అయిన దుర్వాసముని తన 10,000 శిష్యులతో సరైన ఆతిథ్యం పొందలేక పాండవులకు శాపమిండని దుర్యోధనుడు యోచించెను. దుర్వాసముని తన 10,000 శిష్యులతో యుధిష్ఠిరుని వద్దకు వెళ్ళి తమకై భోజనం తయారు చేయించమని తెలిపి తాను శిష్య సమేతంగా స్నానమాచరించడానికి వెడలెను. ద్రౌపది భోజనం ముగించినది. పాత్ర ఖాళీ అయినది. దుర్వాసుని కోపం అందరికీ తెలియను. ఈ క్లిష్ట పరిస్థితి నుండి దరిచేర్చువాడు శ్రీకృష్ణ భగవానుడొక్కడే. ద్రౌపదీదేవి భగవానుని ప్రార్థించినది. వెంటనే శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చెను. తనకు ఆకలిగా ఉన్నదని అన్నమిడుమని ద్రౌపదిని కోరెను. ద్రౌపది వద్ద ఏమీ లేదు. శ్రీకృష్ణుడు సూర్యభగవానుడిచ్చిన అక్షయపాత్రను తెప్పించెను. దాని అడుగున అంటి ఉన్న పెసరంత కూరాకును తీసి దానినే సంపూర్ణ విశ్వంతయు తృప్తి చెందుగాక అని తాను భుజించెను. స్నానమాడుచున్న దుర్వాసముని శిష్యులందరూ కడుపులు నిండిపోయెను. పాండవులు శ్రీకృష్ణ భక్తులు. వారు తయారు చేసిన భోజనం తినిన ఎడల మనకు శాపమిడుదురు. భుజించవలనన్న భుక్తాయాసంగా ఉన్నది. ఇక్కడ నుండి మరలిపోవటే ఉత్తమమైన మార్గమని నిశ్చయించి దుర్వాసుడు శిష్య సమేతంగా తిరిగి చూడకుండా పారిపోయెను.